బదిలీ టీచర్ల జూన్ జూలై మాసాల జీతాలు, పీజీ టీచర్ల ఇంక్రిమెంట్లు.
గణపవరం మండలాన్ని, పశ్చిమ గోదావరి గణపవరం మండలాన్ని, గణపవరం మండలాన్ని అఖిలపక్ష ఐక్యత ఉంచాలి. పశ్చిమ గోదావరి జిల్లా గణపవరం మండలాన్ని ఉంచాలి. పశ్చిమ గోదావరి జిల్లాలో గణపవరం మండలాన్ని ఉంచాలి. పశ్చిమ గోదావరి జిల్లాలో గణపవరం మండలాన్ని ఉంచాలి. పశ్చిమ గోదావరి జిల్లాలో గణపవరం మండలాన్ని ప్రజల సౌకర్యార్థం కూడా గణపవరం మండలాన్ని, గణపవరం మండలాన్ని, గణపవరం మండలాన్ని జిల్లాల ఐక్యపక్షాల ఐక్యత, జిల్లాల ఐక్యపక్షాల ఐక్యత, జిల్లాల ఐక్యపక్షాల ఐక్యత. మండలాన్ని, గణపవరం మండలాన్ని జిల్లాల అఖిలపక్షాల ఐక్యత, జిల్లాల అఖిలపక్షాల ఐక్యత, జిల్లాల అఖిలపక్షాల ఐక్యత, జిల్లాల అఖిలపక్షాల ఐక్యత. గణపవరం మండలాన్ని, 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 గణపవరం మండలాన్ని. జిల్లాల అఖిలపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి అఖిలపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి అఖిలపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి అఖిల ఐక్యత, వర్ధిల్లాలి అఖిలపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి అఖిలపక్షాల ఐక్యత. గణపవరం మండలాన్ని అక్కడ వరకు వెళ్ళొచ్చండి.
ఐదుగురు వెళ్ళండి, ఐదుగురు వెళ్ళి
సార్,
అలా కాదండి, పోనీ 10 మంది వెళ్ళండి, అందరూ వెళ్ళకూడదు.
ఎలాగండి? 11 మంది ఉంటారండి, 11 మంది పర్మిషన్.
రైట్, ఎవరు
హరికుమార్ రాజు గారు రండి, మీరు కూడా రండి. రామకృష్ణ గారు రండి, సుబ్బారావు రండి.
మళ్ళీ ఏదో రకంగా దీన్ని గణపవరం మండలాన్ని మళ్ళీ ఏలూరులో కలపడానికి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి 25 గణపవరం మండలంలో ఉన్న ఎంపీటీసీలు కానీ, అలాగే 25 గ్రామాల సర్పంచులతో సహా ప్రజాప్రతినిధులందరూ కూడా రావటం జరిగింది. బయటే ఉన్నారు అన్ని పార్టీల నుంచి. సో కాబట్టి ఏంటంటే దీన్ని ఇక్కడే ఉంచాలని, మాకు చాలా దగ్గరగా ఉంది, అంటే 20 కిలోమీటర్ల దూరమే మాకు గణపవరం మండలం. సో ఉంచాలి.
వచ్చింది సార్. సార్ ఒకసారి ఇటు సార్.
ఇచ్చిన తర్వాతనే దీన్ని గెజిట్ రావడం జరిగిందండి. GOMS number 51 అయిన తర్వాత.
పశ్చిమ గోదావరి జిల్లాలో గణపవరం మండలం ఉంచాలని ఆల్మోస్ట్ అన్ని పార్టీలు అఖిలపక్షంగా ఈరోజు కలెక్టరేట్కి రావడం జరిగింది. మరి గణపవరం మండలం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరానికి మాకు 20 కిలోమీటర్ల దూరం మాత్రమే.
మరి దీన్ని గణపవరం మండలాన్ని పశ్చిమ గోదావరి జిల్లాలో ఉంచితే గణపవరం ప్రధానంగా అందరికీ, రైతులకి, కార్మికులకి, ఉద్యోగులకి, అది చిన్న వ్యాపారులకి కానివ్వండి, అందరికి కూడా అందుబాటులో ఉన్నటువంటి మండలం ఇది. మరి దీన్ని తీసుకెళ్ళి ఈరోజు కొంతమంది ఏలూరులో కలపాలనేటువంటి ఆలోచనతో ప్రయత్నిస్తూ ఉన్నారు. దాన్ని గణపవరం మండల ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తూ ఉన్నాం. మరి గణపవరం మండలాన్ని ఇప్పటికైనా వచ్చి ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి మరి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉంచాలని, ఈ మండలాన్ని, గణపవరం మండలాన్ని మరి భీమవరం పశ్చిమ గోదావరి జిల్లాలో ఉంచాలని అఖిలపక్షంగా ఈరోజు అన్ని పార్టీల తరఫున కూడా మేము కోరుతూ ఉన్నాం. మా యొక్క కోరికను మన్నించి మరి ఈరోజు కలెక్టర్ గారు కూడా వినతిపత్రం ఇవ్వడం కోసం అన్ని పక్షాలు ఈరోజు ఇచ్చేసే అక్కడికి మరి మా కోరికను మన్నించి ఈ గణపవరం మండలాన్ని మా అందరి సౌకర్యార్థం, మా అందరి సౌలభ్యంగా ఈరోజు మరి ప్రతి ఒక్కరు కూడా మహిళలు చాలా ధైర్యంగా ఈరోజు కలెక్టర్ గారిని కలవడానికి రావడానికి అందుబాటులో ఉంది ఈ మండలం. ఏలూరు మరి గణపవరం చూసుకుంటే 70 కిలోమీటర్లు వ్యవధి, ప్రయాణికి కూడా దూరం, ప్రజా సమస్యలు ఏలూరు చెప్పుకోవాలంటే చాలా భారమైనవి. కానీ ఇప్పటికైనా పాలకులు అర్థం చేసుకొని మా గణపవరం మండలాన్ని పశ్చిమ గోదావరి జిల్లాలో ఉంచవలసిందిగా మనం చేస్తూ అఖిలపక్షం తరఫున నిర్మాణం చేస్తా ఉన్నా.
గణపవరం మండలం ప్రస్తుతానికి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉందండి. ఈ గణపవరం మండలం ప్రజలు అందరూ కూడా, అన్ని పార్టీల కార్యకర్తలు, ప్రజలు అందరూ కూడా ఇదే జిల్లాలో కొనసాగాలని కోరుకుంటున్నారండి. ఆల్రెడీ ఉన్న మొన్న అన్ని డిపార్ట్మెంట్లు ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లాలోనే నడుస్తున్నాయి మా అన్నీని. అలాగే ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ ఒకటి ఏలూరు జిల్లాలో ఉంది, దాన్ని కూడా పశ్చిమ గోదావరి జిల్లాలోకి మార్చాలని, ఈ జిల్లాలోనే మమ్మల్ని మండల ప్రజల్ని మండలాన్ని కంటిన్యూ చేయాలని ఇప్పుడు కోరటానికి కలెక్టర్ గారి దగ్గరికి ఇప్పుడు అందరం కలిసి అన్ని అఖిలపక్షం కలిసి వచ్చామండి. అది కలెక్టర్ గారు మా అదే కోరికను మన్నిస్తారని.
బట్టి రేపు రాబోయే లోకల్ బాడీస్ అయినా కానీ ఎనార్మస్గా మేము పార్టీలకు సంబంధం లేకుండా వాళ్ళనే గెలిపించుకుంటాను, ఎవరిని ఇండిపెండెంట్గా గెలిపించుకోవడానికి ప్రయత్నం చేయడం జరుగుద్ది. కాబట్టి ఇప్పుడైనా నాయకులు గుర్తుపెట్టుకుని మాకున్న సౌలభ్యాన్ని, మాకున్న అనుకూలతని, మాకైతే కనుక ఒక 20 కిలోమీటర్ లోపే మనకి రెవెన్యూ డివిజన్, మేము భీమవరం రావడానికి మాకు ఎటువంటి పరిస్థితుల్లో అభ్యంతరాలు లేవు. మాకు చాలా వెసులుబాటుగా ఉంది. అదే ఏలూరు అయితే కనుక 70 కిలోమీటర్లు వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడతాం. 2 గంటల జర్నీ, మామూలుగా కూడా కాదు, 2 అవర్స్ జర్నీ. ఇక్కడైతే కనుక ఇంచుమించు అరగంట లోపే మేము 15 నిమిషాల్లో మేము ఇక్కడ చేరుకుని మా కష్టాలు ఏమన్నా ఉంటే కనుక రైతులు అవనివ్వండి, ప్రజలు అవనివ్వండి, అందరూ కూడా చెప్పుకోవడానికి ఒక అవకాశం ఉంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోని పశ్చిమ గోదావరి జిల్లాల్లోనే గణపవరం మండలం ఉంచి తీరాలి. లేని పక్షంలో మేము చేసే ఆందోళన అయితే కనుక ఆగే ప్రసక్తే ఉండదు. ఎవరు ఏ నిర్ణయాలు తీసుకున్నా కానీ మేమైతే కనుక ఒప్పుకోవడానికి అఖిలపక్షం తరఫున అన్ని పార్టీలు కలిపి.